వృషభరాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూలై 8 నుండి జూలై 14వ తేదీ వరకు. ఈ వారం మీరు పని మరియు విశ్రాంతి మధ్య సరైన సమతుల్యతను ఏర్పరచుకోవడం చాలా ముఖ్యం. అటువంటి పరిస్థితిలో మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే ఈ సమయంలో మీరు దాన్ని పూర్తిగా వదిలించుకోగలుగుతారు. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలమైన దృష్టి మీకు అనేక వ్యాధుల నుండి బయటపడటానికి సహాయపడుతుంది మరియు ఆ సమయంలో మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. మీరు మానసికంగా కూడా సమతుల్యతతో ఉంటారు. ఈ సమయంలో మీ ఆహారపు అలవాట్లు మరియు రోజువారీ జీవనశైలి కూడా మెరుగుపడుతుంది. ఈ రాశిచక్రం యొక్క స్థానికులు ఈ రోజు జీవన స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఈ వారం మీరు ఒక రోజు మాత్రమే దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకునే మీ అలవాటును నియంత్రించాలి. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు మీ వినోదం కోసం అదనపు సమయం మరియు డబ్బు ఖర్చు చేయకుండా ఉండటం మంచిది. లేకపోతే భవిష్యత్తులో ఆర్థిక పరిమితుల కారణంగా 2 నుండి 4 ఉండవచ్చు. ఈ వారం కుటుంబానికి ఆనందం నిండి ఉంటుంది. ఎందుకంటే మీ ఇంటిలోని చాలా మంది సభ్యులు మీకు ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. దీని కారణంగా మీరు వారి ప్రయత్నాలను చూస్తారు. మీరు ఇంటి వాతావరణాన్ని స్వీకరించడానికి ప్రయత్నిస్తున్నట్లు కూడా చూస్తారు. ఈ వారం మీరు అర్థం చేసుకోవాలి, మీరు మీ ప్రణాళికలను అందరికీ తెరవడానికి వెనుకాడకపోతే మీరు మీ ప్రాజెక్ట్ను పాడు చేస్తున్నారు. ఎందుకంటే మీ ప్రత్యర్థులు కూడా ఈ బలహీనతను సద్వినియోగం చేసుకుని మీకు హాని కలిగించే అవకాశం ఉంది. ఈ సమయం విద్యార్థులకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కృషి యొక్క బలం మీద మంచి మార్కులు సాధించగలుగుతారు. అదే సమయంలో మీ విజయం కూడా పురోగతి మరియు పురోగతి సాధిస్తుంది. ఇది సమాజంలో మీ మరియు మీ కుటుంబ గౌరవాన్ని పెంచుతుంది. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి మొదటి ఇంట్లో ఉండటం వల్ల ఈ విషయంలో మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే ఈ సమయంలో గ్రహాల అనుకూల అంశంగా మీరు దానిని అధిగమించడంలో విజయం సాధిస్తారు. మీరు అనేక వ్యాధుల నుండి విముక్తి పొందేలా చేస్తుంది మరియు మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతారు. చంద్రరాశికి సంబంధించి కేతువు ఐదవ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీరు 1 లేదా 2 రోజుల్లో నిర్ణయాలు తీసుకునే మీ అలవాటును నియంత్రించుకోవాలి. పరిహారం: రోజు దుర్గా చాలీసాని పఠించండి.